Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
దక్షిణ భారతదేశంలో జరిగే పెళ్లిళ్లలో ఓ తరహా సరదా సరదా సన్నివేశాలు జరుగుతాయి. నార్త్ ఇండియాలో మాత్రం మరో తరహా సంప్రదాయాలు కనపడతాయి. అలాంటి ఓ సంప్రదాయం జరిపే సమయంలో జరిగిన ఓ సంఘటన ఓ పెళ్లి పిల్లాడిని కంగు తినిపించింది. పెళ్లి పిల్ల జోరు చూసి మగ పెళ్లి వాళ్ళని ఓయమ్మో ఇదేం పిల్ల అనిపించింది. ఇంతకీ ఆ పిల్ల ఏం చేసిందేంటి చూద్దాం చలో. ఓ ఆడ ఓ మగ ఇద్దరి మధ్య నూరేళ్ల బంధాన్ని ఏర్పరిచే పెళ్లిలో వారి మధ్య ప్రేమానుబంధాలు కాస్తంత స్పీడ్గా పెంచేందుకు కొన్ని సరదా సరదా సంప్రదాయాలు కూడా జరుపుతూ ఉంటారు. ఆ క్రమంలోనే పెళ్లి బారాత్ పూర్తయిన తర్వాత వరుడిని వధువు వరమాల వేసి రిసెప్షన్ వేదిక మీదకు తీసుకొచ్చింది. ఆడపెళ్లి వారి సంప్రదాయంలో భాగంగా అబ్బాయికి అమ్మాయి స్వీట్ తినిపించాలి. తినిపించింది. అసలే రసగుల్లా నోట్లో పెట్టిందేమో తనకు బ్రహ్మాండంగా నచ్చేసిన పిల్ల. పెళ్లి పిల్లాడు ఆ స్వీటును సంతోషంగా అందుకున్నాడు, ఆనందంగా లాగించాడు. ఆ తర్వాత అదే ప్లేట్లో ఉండే రసగుల్లాను తీసుకుని కొండంత ప్రేమతో అమ్మాయి నోటికి అందించాడు. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. మరి ఆ పిల్లకు ఆ స్వీట్ నచ్చలేదా, అసలు స్వీట్లంటేనే ఇష్టం లేదా, లేకపోతే ఆ పెట్టే పిల్లాడు నచ్చలేదా అన్నది తెలియదు. కానీ స్వీటు వద్దంటూ తల పక్కకు తిప్పుకుంది. సరదాకలా చేస్తుంది అనుకున్న ఆ వరుడు బలవంతంగా నోట్లో పెట్టేందుకు ప్రయత్నించాడు. ఓహో, అతని ప్రయత్నం ఫలించలేదు. దాంతో ఆ రసగుల్లాను బలవంతంగా నోట్లో కుక్కేశాడు. ఆ వెంటనే వధువు విచిత్రంగా రియాక్ట్ అయింది. కాబోయే శ్రీవారిని ఒక్క తోపు తోసింది. వద్దని చెబుతుంటే నీ కాదు అంటూ మరో తోపు తోసింది. దాంతో వరుడు డయాస్ మీద నుంచి పడబోయిన అంత పనైంది. అంతటితో ఆగిందా? అతని ముఖం మీద తుపుక్కు నూసేసింది. అది చాలదన్నట్లుగా ఎగిసి ఒక్క తన్ను తన్నింది. అరే ఏంటమ్మా ఇది అంటూ అబ్బాయి తల్లిదండ్రులు ఆపుతున్నా మరోసారి కాలుతో లాగి ఒక్కటిచ్చుకుంది.
खसुआ भौती वाला बियाह वाला कहीं के नहीं तऽ तोरा तऽ हम छोड़बो। खसुआ कहीं के पकड़ लेना, तोरा भौती पकड़ लेना।
हमरा बेटा के किया मारै छी?
समझी सही तऽ कहैया।
అరే బాబు, ఇంకా పెళ్లి కూడా పూర్తిగా కాలేదు, అప్పుడే అబ్బాయి మీద ఇంతెత్తున ఎగిరిపడ్డ ఈ పిల్ల ఇక అతనితో సాఫీగా కాపురం చేస్తుందా? ఏ మాత్రం కోపం వచ్చినా చేత్తో కాదు ఏకంగా కాలుతోనే ఎగిరితన్ని ఈ పిల్ల మనోడికి డైలీ ఓ కోటింగ్ ఇచ్చేస్తుందేమో అనుకున్న మగపెళ్లివారు మీరు వద్దు మీ పిల్ల వద్దు అంటూ వేసుకున్న పూలమాల తొడుక్కున్న పెళ్లి డ్రెస్సు తీసిపారేసి చక్కా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. స్వీటు పెడితే తాట తీస్తావా, నీకిదేం పోయాకాలమే అంటూ అమ్మాయి తల్లిదండ్రులు తలలు పట్టు కూర్చున్నారు. మొత్తానికి ఆ పిల్లకు స్వీట్ ఇష్టం లేదా, లేదంటే అబ్బాయి నచ్చలేదా అంటూ పెళ్లికొచ్చిన బంధువులు గొనుక్కుంటూ వెనక్కి తిరిగారు. మీరు చెప్పండి, ఈ పెళ్లి కూతురు చేసిన పని కరెక్టేనంటారా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.